ఓం అక్షస్రక్పరశుగదేషు కులిశం పద్మం ధనుష్కుండికాం దండం శక్తిమసించ చర్మజలజం ఘంటాం సురాభాజనం శూలం పాశసుదర్శనే చ దధతీం హస్తై ప్రవాళప్రభాం సేవే సైరిభమర్దినీమిహ మహాలక్ష్మీం సరోజస్థితాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మన భారతదేశంలో పండగలకి చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యం ఉన్నదండి. అందులో ముఖ్యంగా మనకి దీపావళి పండుగ చాలా విశేషమైనటువంటిది. ఎందుకనగా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఎంతో ఆనందంగా జరుపుకునేటువంటి పండుగ. ఈ యొక్క పండగని ఉత్తర భారతదేశంలో ఐదు రోజులుగాను, దక్షిణ భారతదేశంలో మూడు రోజులుగాను జరుపుకుంటూ ఉంటారు. మన దక్షిణ భారతదేశంలో ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి ఈ విధంగా మూడు రోజులు కూడా చేసుకుంటూ ఉంటాం మనం. అదేవిధంగా మొదటగా ధనత్రయోదశి అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే, ధనత్రయోదశి అనగా ధన్వంతరి స్వామి వారి యొక్క జన్మదినము. ధన్వంతరి అనగా విష్ణుమూర్తి యొక్క అంశ. ఆయన వైద్యో నారాయణో హరిహి అని చెప్పి మన పెద్దవాళ్ళందరూ కూడా చెబుతూ ఉంటారు. ఎందుకనగా ఆ విష్ణుమూర్తియే వైద్యుడి రూపంగా మన వాళ్ళందరూ కూడా భావిస్తూ ఉంటారు. కావున ఆ రోజున ధనత్రయోదశి రోజున ఉదయం విష్ణుమూర్తిని ఆరాధన చేసుకోవటం, అదేవిధంగా సాయంకాలం రోజున లక్ష్మీదేవిని ఆరాధన చేయటం మనకందరికీ కూడా పెద్దవాళ్ళందరూ కూడా ఆచరిస్తున్నటువంటి విధానం. ఆ రోజు సాయంకాలం రోజున చక్కగా లక్ష్మీదేవిని ఆరాధన చేసుకుని చక్కగా ఇల్లంతా కూడా దీపాలతో అలంకారం చేసుకుంటాం చేసుకుంటాం మొదటి రోజున. అదేవిధంగా రెండో రోజు నరక చతుర్దశి రోజున నరకాసురుణ్ణి సంహరించినటువంటి రోజు కాబట్టి ఆ ప్రజలందరినీ కూడా ఎన్నో నా చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి నరకాసురుడిని సం సత్యభామదేవి సంహరించింది. కావున ఆ రోజున నరక చతుర్దశి అనేటువంటి పేరు వచ్చింది. ఆ లోకంలోని జనులందరూ కూడా అతడి యొక్క పీడ విరగడైపోయింది, అతని యొక్క ఇబ్బందుల నుండి మనమందరం కూడా బయటపడ్డామనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు నుండి నరక చతుర్దశిగా చక్కగా మనమందరం కూడా పండుగను జరుపుకుంటూ ఉన్నాం. ఆ రోజు సాయంకాలం లక్ష్మీదేవిని ఆరాధన చేయటం, ఉదయం పూట యమతర్పణ చేయటం, ఇదంతా కూడా మనకి ఆచారంలో ఉన్నది. అదేవిధంగా మూడో రోజైనటువంటి దీపావళి. దీపావళి అనగా ఆ రోజు ఉదయాన్నే తర్పణాదులన్నీ కూడా అర్పించడం, దీపాల వరస దీనినే దీపావళిగా చెప్పడం జరుగుతుంది. ఆ రోజు సాయంకాలం దీపా దీపాల దీపాలన్నీ కూడా ఒక వరుస క్రమంలో పెట్టడం, ఇంటిలో చక్కగా లక్ష్మీదేవిని ఆరాధన చేయడం, అది ఏ విధంగా ఆచరించాలి అంటే, లక్ష్మీదేవిని ముందుగా మనం పూజాగృహానికి చేరుకుని చక్కగా ఇల్లంతా కూడా శుభ్రపరుచుకుని, పూజామందిరం అంతా కూడా శుభ్రపరుచుకుని, చక్కగా రంగురంగులైనటువంటి ముగ్గులన్నింటినీ కూడా వేసుకుని, ఒక పీటను వేసి చక్కగా ఒక వస్త్రం వేసి బియ్యం పోసుకుని మధ్యలో కలశాన్ని ఏర్పాటు చేసుకుని మనకి తోచినట్లుగా, అంటే అందరూ కూడా కలశాన్ని పెట్టాలి అనేటువంటి నియమం కూడా ఏం లేదండి. ఎవరి యొక్క ఆచారాన్ని బట్టి, ఎవరి యొక్క అవకాశాన్ని బట్టి వాళ్ళు కొంతమంది కలశంలోకి ఆవాహన చేస్తారు. లేదంటే ఇంట్లో మనకు ఉన్నటువంటి లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ, లేదంటే లక్ష్మీదేవి యొక్క ప్రతిమనైనా సరే ఉంచి చక్కగా భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని ఆరాధన చేయటం అనేటువంటిది మనకి ముఖ్యం. కాబట్టి చక్కగా అమ్మవారిని ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచారాలతోటి అమ్మవారికి అర్చన చేయాలి. కాబట్టి ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచారాలు అనగా మొదటగా ధ్యానం. మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే మనం ఏ విధంగా అయితే చాలా గౌరవంగా అయ్యా రండి కూర్చోండి అని చెప్పి ఏ విధంగా అయితే చెప్తామో, అదేవిధంగా అమ్మవారిని ధ్యానం, ఆవాహనం, తర్వాత ఆసనం, చక్కగా ఆవాహనం, అమ్మవారిని అందులోకి ఆ కలశంలోకో లేదంటే ఆ విగ్రహంలోకో ప్రతిమలోకో ఆవాహనం, తర్వాత అమ్మవారిని కూర్చో కూర్చోమని చెప్పినట్లుగా భావించి ఆసనం, తర్వాత పాద్యం, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చినట్లుగా భావించి నీళ్ళు ఇవ్వడం, తర్వాత అర్ఘ్యం ఆచమనం, అర్ఘ్యం, తర్వాత ఆచమనం, తర్వాత స్నానం, తర్వాత వస్త్రం, ఉపవీతం, గంధం, తర్వాత ఆభరణం, తర్వాత నూట ఎనిమిది నామాలతోటి అమ్మవారికి చక్కగా అష్టోత్తర శతనామములతోటి అమ్మవారికి అర్చన చేయటం, ఆ తర్వాత ధూపం, తర్వాత దీపం, తర్వాత నైవేద్యం, తర్వాత తాంబూలం, తర్వాత నీరాజనం, ఆ తర్వాత మంత్రపుష్పం, ఆ తర్వాత ప్రదక్షిణ. ఈ విధంగా అన్ని విధములైనటువంటి ఉపచారములతోటి అమ్మవారికి చక్కగా అర్చనాదులన్నీ కూడా నిర్వహించుకుని చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొం పొందవలెను. అమ్మవారి యొక్క ఈ విధమైనటువంటి అర్చనలన్నీ చేయటం వలన మనకి చక్కగా సకల ఐశ్వర్యాలు, భోగభాగ్యాలన్నింటినీ కూడా ఆ అమ్మవారు చక్కగా మనకి ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ యొక్క దీపావళిని చక్కగా అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆనందమయంగా చక్కగా అందరూ కూడా జరుపుకొని ఆ రోజు ఆ చేసినటువంటి మన ఇంట్లో చేసుకున్నటువంటి పిండి వంటలు, మధుర పదార్థాలు ఇవన్నీ కూడా అమ్మవారికి చక్కగా నైవేద్యంగా ప్రసాదాలన్నీ కూడా సమర్పించి ఆ ప్రసాదాలన్నింటినీ కూడా మనం తీసుకోవటం, చక్కగా అందరూ కూడా జాగ్రత్తగా ఈ యొక్క దీపావళిని బాణసంచా అంతా కూడా కాల్చి ఆనందంగా జరుపుకోవటం అనేది మనకి అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఈ యొక్క దీపావళిని అందరూ కూడా ఆచరించుకోవాలని, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలతో సెలవు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు అండి.